WPL రెండు వేల ఇరవై ఆరు సీజన్లో ప్లే ఆఫ్ బెర్తును ఖరారు చేసుకుంది ఢిల్లీ క్యాపిటల్స్. ఇప్పటికే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫైనల్కు చేరుకుంది.
Taste Daily. Taste the Daily.
గుజ‌రాత్ జెయింట్స్ ఎలిమినేట‌ర్‌కు అర్హత సాధించిన విషయం తెలిసిందే. మిగిలిన మరో ప్లేస్ కోసం ఢిల్లీ క్యాపిటల్స్, యూపీ వారియర్స్ మధ్య మ్యాచ్ జరిగింది. ఐదు వికెట్ల తేడాతో యూపీని ఓడించిన ఢిల్లీ క్యాపిటల్స్ ఎలిమినేట‌ర్‌కు అర్హత సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన యూపీ జట్టు ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట ఇరవై రెండు పరుగులు చేసింది. బ్యాటర్లు దీప్తి శర్మ, సిమ్రాన్ షేక్ పర్వాలేదనిపించారు. ఢిల్లీ బౌలర్లు శ్రీచరణి, షినేలి హెన్రీ చెరో రెండు వికెట్లను పడగొట్టారు. నూట ఇరవై మూడు పరుగుల లక్ష్యాన్ని ఢిల్లీ క్యాపిటల్స్ పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో ఐదు వికెట్లు నష్టపోయి ఛేదించింది. ఢిల్లీ బ్యాటర్లు Laura Wolvaardt, captain Jemimah, Shafali Verma రాణించారు. ఈ మ్యాచ్లో యూపీ విజయం సాధించి ఉంటే ముంబై ప్లేఆఫ్స్కు చేరే అవకాశం ఉండేది. యూపీ ఓడిపోవడంతో ముంబై ఇండియన్స్ కూడా ఈ సీజన్లో ప్లేఆఫ్స్కు చేరుకోకుండానే టోర్నీ నుండి నిష్క్రమించింది.
Taste Daily. Taste the Daily.